భోగాపురం ఎయిర్పోర్టుకు వెళ్లే ఏడు మాస్టర్ ప్లాన్ రోడ్లను ఆరు నెలల్లో పూర్తి చేయాలని మంత్రి నారాయణ అధికారులను ఆదేశించారు. విశాఖలో ఎనభై ఏడు ఎకరాల్లో యాభై అంతస్తుల ఐకానిక్ భవనం నిర్మిస్తామన్నారు. VMRDA కార్యాలయంలో వివిధ ప్రాజెక్టులపై మంత్రి సమీక్ష నిర్వహించారు.
సిక్స్ మంత్స్ లోపల భోగాపురం ఎయిర్పోర్టు ఓపెన్ చేసే లోపల ఆ ఏడు రోడ్లు కంప్లీట్ అయ్యేటట్టుగా చేయమని అంతకుముందే ఆ కాంట్రాక్టర్ చెప్పడం జరిగింది. అధికారులు కూడా ఆ విధంగా ఫాలోఅప్ చేస్తున్నారు. దాని మీద ఇవాళ రివ్యూ జరిగింది. దాదాపు ఒక నెల పూర్తయిపోయింది. గత నెల పద్దెనిమిదవ తేదీ యాక్చువల్గా టెండర్ ఇచ్చాము. దాని మీద ఇవాళ ప్రత్యేకంగా అధికారులతో రివ్యూ పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఎనిమిది ఎంఐజీ ప్రాజెక్టులు ఈరోజు VMRDA యాక్చువల్గా సిటీలో చేస్తుంది. ఆ ప్రాజెక్టులు వాటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమన్నా వాటి మీద ఆ యొక్క ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయటం ఫస్ట్ వీలైన తొందరగా వీలైనంత కొన్ని ప్రాజెక్ట్స్ డిసెంబర్ ఎండింగ్ లోపల వాళ్ళకి కావాల్సిన రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, ఎలక్ట్రిసిటీ కంప్లీట్ చేయమని చెప్పాను. కొన్ని అయితే డిసెంబర్ ఫిఫ్టీన్త్కి, కొన్ని డిసెంబర్ ఎండింగ్కి, కొన్ని వచ్చి జనవరి, కొన్ని ఫిబ్రవరి, ఒక ప్రాజెక్టు ఏప్రిల్కి పూర్తి చేస్తా అన్నారు.